ఓకే, ముందుగా శ్యామలాంబ తల్లికి నాకు ఇంతటి ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించిన నా గురువు అయినటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఈరోజు మన టాపిక్ జ్ఞానం. జ్ఞానం గురించి మాట్లాడుతున్నాను. మానవుడు తన జీవితంలో పాపపుణ్యాలు అవ్వండి, మంచి మంచి చెడు ఏదైనా అవి చేస్తున్నాడంటే ఆయనకు తెలియకపోవడమే, ఆ జ్ఞానం అనేది లేకపోవడం ఇదంతా జరుగుతుంది. ఎందుకు? జ్ఞానం యొక్క గొప్పతనము అతనికి తెలియదు. జ్ఞానం గొప్పతనం తెలియనంత వరకు నువ్వు ఈ పాపపుణ్యాలు మంచి చెడు ఏదని తెలియకుండానే నీ జీవితం అయిపోతూ ఉంటుంది. ధనమే ముఖ్యమైనదని అనుకుంటాం, ధనమే చాలా మనకి ప్రాముఖ్యమైనది, ధనం ముఖ్యమైనది అనుకొని ఎంతసేపు ధనం సంపాదించే ప్రయత్నం చేస్తుంటామే కానీ జ్ఞానం యొక్క విలువ తెలుసుకోము, దాన్ని సంపాదించే ప్రయత్నం కూడా మనము చేసుకోమండి. ధనం సంపాదించడానికి ఎన్ని మార్గాలు ఎన్నో ఉన్నాయి, ఎన్ని ఉన్నాయో అన్నీ ఆలోచిస్తూ ఉంటాం మనం. ఎన్ని మార్గాలు ఉన్నాయో ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాలు మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి కూడా ఎన్నో మార్గాలు ఉన్నాయి, కానీ ఒక్క ప్రయత్నం కూడా మనం చెయ్యం. ఎందుకంటే అది ఎంత విలువైందో, ఎంత అత్యు అత్యుత్తమైనదో, మనకి ఎంత అవసరమో మనకు తెలియకపోవడమే. ఈ జీవితానికి ధనమే మనకు అవసరం, ధనమే శాశ్వతం అని అనుకుంటాము, కానీ జ్ఞానం ఎంత విలువైంది, ఎంత శాశ్వతమైనది మనం తెలుసుకోవండి. ధనం అశాశ్వతం అండి, జ్ఞానం అనేది శాశ్వతమైనది. ధనము దోచుకోబడుతుంది, కానీ జ్ఞానాన్ని ఎవరు దోచుకోలేరు, దాన్ని ఎవరు దోచుకోలేరు. ధనం పంచుతూ ఉంటే తగ్గిపోతూ ఉంటుంది, జ్ఞానం పంచుతూ ఉంటే పెరుగుతూ ఉంటుంది, పంచుతూ ఉంటే పెరుగుతూ ఉంటుంది. మనం మరణించిన తర్వాత కూడా మన వెనక్కి వచ్చేది మంచి కర్మలు, చెడు కర్మలు, జ్ఞానం. ఈ జ్ఞానం ఎంత వస్తుందంటే నువ్వు ఎన్ని జన్మలు ఎత్తుతున్నా నీ వెనక్కి అది ఫార్వర్డ్ అవుతూనే ఉంటుంది. ఒక జన్మ ఈ జన్మ నేర్చేసాను జ్ఞానం వచ్చి వచ్చే ఆ వచ్చే జన్మ ఎంత నేర్చావో అక్కడి నుంచి మళ్ళీ మొదలయ్యేది నీతో ఫార్వర్డ్ అవుతూనే ఉంటది. అంత విశిష్టమైనది ఈ జ్ఞానం. ఈ ధనం అనేది దుఃఖాన్ని తెచ్చి పెడుతుంటది, జ్ఞానం అనేది ఆ దుఃఖాన్ని హరించేస్తుంటది. నీకు దుఃఖం నుంచి దాన్ని విముక్తి చేస్తూ ఉంటది. నువ్వు ఎంత ధనం సంపాదించినా నీకు ముక్తి లేదు. ముక్తి అనేది ధనంలో అయితే రాదు. నువ్వు జ్ఞానాన్ని సంపాదిస్తేనే ముక్తిని పొందగలవు. నువ్వు ధనంలో పేదవాడు అయినా పర్వాలేదు, బాధపడక్కర్లేదు. జ్ఞానం లేనివాడు పేదవాడు. నువ్వు జ్ఞానంలో పేదవాడు అయితే మాత్రం చాలా చాలా బాధపడాలి. ఎందుకంటే జ్ఞానం లేనివాడు మూర్ఖుడితో సమానం. వాడు చేసేవన్నీ మూర్ఖత్వపు పనులే.
మరణించిన తర్వాత ఒక్క పాయింట్ చెప్తా. ఆత్మ ఈ శరీరం విడిచిపెడతా, ఈ ఆత్మ ఆత్మ విడిచిపెట్టేశాక ఈ శరీరం అగ్నిపాలు, అగ్నిహోత్రుడు పాలు అయిపోతుంది. ఈ కఠినమైన శల్యం నెల్ల గంగపాలు అంటే ఎముకలు, ఎముకలు శల్యము గంగలో అయిపోతాయి. మేలు కప్పిన బట్ట, ఈ శరీరం మీద నీకు బట్ట కప్పుతారు కదా, చాకలి వాడి పాలు అయిపోతుంది, అది తీసుకుంటాడు. కొడుకు వండిన కూడు కాకి పాలు, ఇల్లు సంపదలు ఎలా ఇతరుల పాలు. ఏది నీ వెంట రాదు, ఏది నీ వెంట రాదు. నువ్వు సంపాదించిన మంచి చెడు కర్మలు జ్ఞానం మాత్రమే నీ వెనక వస్తాయి. ఇది తెలుసుకోక ఎరుగక ఈ జీవుడు ఈ దుఃఖంలోని జీవిస్తూ జీవిస్తూ ఇదంతా నాతో వస్తాదని ఒక భ్రమలో బతికిస్తుంటాడే తప్ప ఈతో నాతో ఈ జ్ఞానం వస్తుందని ఎవ్వరూ తెలుసుకోలేరు. తెలుసుకుంటే తెలుస్తుంది అదంతా అల్పం. దానికోసం ఇంత పడ్డామా, ఇంత పడ్డామా, ఇదేది వెంట రాని దానికోసం ఈ జీవితాన్ని ఇంత వ్యర్థం చేశామని జ్ఞానం వచ్చిన తరువాత మనకి తెలుస్తుందండి. ఒక పాట ఒక రోజు ఒక రోజు విన్నా, ఇల్లు ఇల్లు అంటావు ఉల్లాసపడతావు, నీ ఇల్లు ఎక్కడే చిలక, నీ ఇల్లు ఎక్కడే చిలక, అల్లంత దూరాన వల్ల కాటిలోన, అల్లంత దూరాన వల్ల కాటిలోన నీ ఇల్లు ఉన్నదే చిలక. ఎక్కడుందండి మన ఇల్లు? ఎక్కడికి వెళ్తారు? మనం ఇది శాశ్వతం అనుకుంటాం. వచ్చునాడు నీవు వెంటేమి తెచ్చావు, పోవునాడు అంతే చిలక. వచ్చునాడు నీవు వెంటేమి తెచ్చావు, పోవునాడు అంతే చిలక. మూనాళ్ళ ముచ్చటకు మురిసేవు భ్రమసేవు, ముందు గతి కానవే చిలక. తల్లి గర్భం నుంచి వచ్చేటప్పుడు ఏం పట్టుకొస్తామండి, పోయేటప్పుడు కూడా ఏం పట్టుకొని వెళ్ళము. కానీ ఈ మూడు నాలుగు ముచ్చట మధ్యన ఈ బ్రతుకు కోసం మురిసిపోతుంటాము, మురిసి భ్రమసిపోతుంటాము. నీదన్న దేహమే నిన్ను కాదని పోవు, నీదన్నదేది కాచిలక. నీదన్న దేహమే నిన్ను కాదని పోవు, నీదన్నదేది కాచిలక. నీకు నీవే గాని వేరెవ్వరూ లేరు, నా మాట నమ్మవే చిలక. ఈ శరీరమే నీది కాదు, ఈ శరీరం నీది కాదు, విడిచిపెట్టేస్తున్నావు. మరి నీదంటూ ఏముంది అసలు? నీకు నీవే అవుతావు. ఈ జీవుడు ఎలా వచ్చాడో అలాగే వెళ్ళిపోతాడు. ఎవ్వరు కాదు, ఇది ఎవరు నువ్వు వెళ్ళిపోతే నీది ఎవరు వస్తున్నారమ్మా వెనక్కి? తండ్రి వస్తాడా, తల్లి వస్తారా, భర్త వస్తారా, పిల్లలు వస్తారా? ఏడుస్తారు ఒక నాలుగు రోజులు, తర్వాత మళ్ళీ మామూలు. ఈ శరీరం ఆ ఇంటి దగ్గర నుంచి దాటి శ్మశానానికి వెళ్ళినప్పుడు కల్లా మాయ. స్నానం చేసిన దగ్గర నుంచి మామూలు అయిపోతారు. నెక్స్ట్ కార్యక్రమం ఏంటి, ఏం చేయాలి, ఏం పెట్టాలి, ఇది ఎలా అందులో మునిగిపోతారు. మరి నీ గుర్తులే అదే మాయ. కానీ నువ్వు ఈ జీవుడు మాత్రం వెళ్ళకంట ఇక్కడే ఉండిపోవడానికి చూస్తాడు. ఎందుకు? నా భార్య ఏడుస్తుంది, పిల్లలు ఉన్నారు, మా అమ్మ నాన్న ఏడుస్తున్నారు, ఇంకా ప్రతి ఒక్కరు బంధువులు ఉన్నారు. ఇది అంటే లింక్ అన్నమాట. అది వాడు అలా అనుకుంటాడు, కానీ వీళ్ళు మర్చిపోతారు. వాడు వెళ్ళిపోతే ఆనందం, ఉండిపోయాడో నరకం నరకం. డబ్బు డబ్బంటావు ఇబ్బంది పడి మురికి దిబ్బలో దిగబోకు చిలక. డబ్బు డబ్బంటావు ఇబ్బంది పడి మురికి దిబ్బలో దిగ దిగబోకు చిలక. జబ్బు ఊచక యముడు దబ్బు దబ్బన్నాల తబ్బెప్పు కానేల చిలక. డబ్బు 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 అనుకొని మురికి దెబ్బలు ఎటు పరిగెడుతున్నాం మనకే అర్థం అవ్వట్లేదు. ఎటు పరిగెడుతున్నామో మనకే అర్థం అవ్వట్లేదు. ఈ జబ్బులు వచ్చాక కూర్చొని ఏడుస్తాం, అప్పుడు తెలుస్తుంది. అంతవరకు ఈ పొర కమ్మిసి ఉంటది. అప్పుడు కూర్చొని ఏడ్చినా ఏం చేయలేము, పరిస్థితి చేయి దాటిపోయాక ఏమి చేయలేము. పేరు తెచ్చానంటూ పైకి వచ్చానంటూ విర్రవీగకే చిలక. సొసైటీలో మనకంటూ ఒక పేరు వచ్చిందంటే రెండు కాళ్ళు భూమి మీద నిలబడవు. విశ్వాన నీవెంత నీ పేరు ఎంత ఇకనైనా మేలుకో చిలక. ఆయన ముందు మనం ఎంతండి, ఎంతమంది అన్నారు నీ తండ్రి నీ తన్నోడు ఇంకోడు ఉన్నాడు. అవన్నీ గుర్తించుకోవాలి. ఇవన్నీ జీవిత సత్యాలు. ఇవన్నీ తెలుసుకొని ఎందుకు వచ్చాడు ఈ జీవుడు, ఎందుకు వచ్చాడు ఆ ఒక్కటి తెలుసుకుంటే ఆ ఆత్మజ్ఞానం రావాలండి. ఆ జ్ఞాన జ్యోతి మనలో వెలగాలి, ఆ జ్ఞానం మనలో రావాలి, ఆ జ్ఞాన జ్యోతి వెలగాలి. ఇదంతా చెయ్యాలి అని అంటే నువ్వు ధ్యానమే చెయ్యాలి. శ్వాస మీద ధ్యాస పెట్టి నువ్వు ఎప్పుడైతే ధ్యానం చేస్తావో, చిత్తవృత్తుల్ని నిరోధిస్తావో, నీ లోపల ఉన్న జ్ఞాన జ్యోతి వెలుగుతుందండి. ఆ జ్ఞాన జ్యోతి వెలిగితేనే, నీకు జ్ఞానం సంపాదిస్తేనే ఈ జీవుడి గురించి అంతా ఇదంతా సినిమా అప్పుడు అర్థమైపోద్ది. ఇప్పుడు నేను పాడిందంతా అర్థమైపోతుంది. అది తెలిసాలి. అదే తమసోమ జ్యోతిర్గమయ. చీకటి నుంచి, అంధకారం నుంచి జ్ఞాన జ్ఞానంలోకి, వెలుగులోకి మనం వెళ్ళాలండి. ఎంత సాధన చెయ్యాలండి ఇదంతా అంటే చిన్న విషయమా? ఎంత ఇదంతా ఇప్పుడు మనం వింటాం, పది నిమిషాల తర్వాత మళ్ళీ మాయే. ఇంటికి వెళ్తే మళ్ళీ మాయ, మళ్ళీ పొర, మరి అన్నీ చెప్తా. ఆ పొర కమ్మకుండా ఉండాలంటే మళ్ళీ మన మనస్సును బయటికి వెళ్ళనివ్వకుండా జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయండి. ఒకటి ధ్యానం, ధ్యానం చేసినంతసేపు సంపాదించాలి. తర్వాత పుస్తకాలు, పుస్తకాలు అనేవి మాత్రం కంపల్సరీ చదవాలండి. మన ఖాళీ ఉన్న టైంలోని బుక్స్, ఎందుకంటే ఎందరో మహానుభావులు వాళ్ళ జ్ఞానాన్ని అందులో నింపారు. అలాంటి బుక్స్ తెచ్చుకోండి. ఇప్పుడు మనం ప్రకృతి వ్యాలీకి వెళ్తాం కాబట్టి కొనుక్కోండి బుక్స్, జ్ఞానానికి సంబంధించిన మంచి బుక్స్ కొనుక్కోండి. మళ్ళీ అవి అయిపోయాక తెప్పించుకోండి చక్కగా. మనలో మనం మార్చుకుందాం బుక్స్ కూడా. ఇప్పుడు ఈమె కొని మీరు కొనకండి, ఇంకొని వేరేది కొనండి. అలాగే ఈమె చదివింది మీకు ఇస్తాను, ఒకేలాంటి బుక్స్ అలా మార్చుకుందాము. అలా అందరూ కొన్నాం అనుకోండి చాలా, అంటే ఒకే బుక్ కొనే వేస్ట్ కదా. ఇప్పుడు మీరు ఒకటి కొన్నారు, ఇంకోటి కొన్నారు, మీరు చదివి ఇంక ఇస్తారు, ఇంకొకటి ఇస్తారు, అలా ఫార్వర్డ్ చేస్తున్నాం మనలో మనమే. బుక్స్ అన్ని అందరి దగ్గరికి వెళ్తే అందరి దగ్గర ఆ జ్ఞానాన్ని సంపాదిస్తాం. మూడో సజ్జన సాంగత్యం ఎందుకు చెప్తారు, మీరు ఏ బుక్ చదువుతారో కనీసం భార్యాభర్త ఇంట్లో డిస్కస్ చేసుకోండి, పిల్లలతో డిస్కస్ చేయండి. లేదా మన చుట్టుపక్కల మనం కూర్చుంటాం కదా, మన వాళ్ళందరూ ఒకే దగ్గర ఉండేటప్పుడు మనం ఏం చదివాం, దానిలో మనం ఏం తెలుసుకున్నాం, అది అది ఎప్పుడైతే నువ్వు చెప్తూ ఉంటావు సజ్జన సాంగత్యం అవుతుంది, నువ్వు జ్ఞానం పంచినట్టు కూడా అది పంచుతుంటే అప్పుడు నీ పాయింట్లు బుర్రలోని చదివి వదిలిస్తావు, మళ్ళీ మర్చిపోతావు, చదివి వదిలిస్తావు మర్చిపోవు. నువ్వు చెప్పావు బయటికి, ఒకరు చెప్తావు, ఇద్దరు చెప్తావు, అప్పుడు ఇది ఏమవుతుంది ఇక్కడ ఫీడ్ అయిపోతుంటుంది. సో ఆ పాయింట్ మనలోని గుర్తుండిపోద్ది. సో ఈ రోజు నుంచి మనం ఈ జ్ఞానం లేకపోతే ఇది ఒక మురికి ఇది అంటారు, అలాంటి దాంట్లో దొరుకుతున్నాం మనం, దొరుకుతున్నాం ఇదంతా అన్నమాట. దానిలో నుంచి శుభ్రపడాలి, బయటికి రావాలంటే జ్ఞానమే ఉండాలి మనకి. ఆ జ్ఞానాన్ని సంపాదించుకునే ఏకైక మార్గం ధ్యానం. ధ్యానం చేయాలి ఎంతసేపు అయితే అంత. ఒకటి విశ్వంలో అనంతమైన జ్ఞానం ఉన్నదమ్మా. ఈ పుస్తకాల్లో ఉండేది ఎలా ఉందో విశ్వంలో అనంత, అదేంటి నీకు అనుభవపూర్వకంగా తెలుస్తుంటది. ధ్యానం నువ్వు చేస్తూ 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 ఉంటే నీకు అనుభవపూర్వకంగా జ్ఞానం వస్తుంటది. కొన్ని కొన్ని మెసేజ్లు వస్తుంటాయి, కొన్ని ఎగ్జాంపుల్స్ వస్తుంటాయి. నువ్వు ఎక్కడైనా మాట్లాడేటప్పుడు నీకు తెలియకుండా కొత్త ఎగ్జాంపుల్ చెప్తాను, నువ్వు ఎలా వచ్చిందంటే నీ అనంతమైన జ్ఞానం ఉన్నది విషయంలో. ఆ జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, పుస్తక జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, నీకు తెలిసింది నలుగురికి చెప్పేయాలి. ఇది ఈ నాలుగు నువ్వు పాటిస్తే నీ జ్ఞానం ఏమవుద్ది, పెరుగుతూ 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 ఉంటది. నువ్వు మరణించాక తీసుకెళ్లే దాన్ని. ఇప్పుడు ఎంత డిగ్రీ వరకు పట్టుకెళ్ళావనుకో ఈ జన్మ, వచ్చే జన్మ అక్కడి నుంచి మొదలైపోతుంది. మళ్ళీ నువ్వు ఎల్కేజీ వరకు రావక్కర్లేదు. ప్రాపంచిక విద్యకు అది అవసరం. నువ్వు ఈ డాక్టర్ అయినా వచ్చే జన్మ మళ్ళీ ఎల్కేజీ నుంచి చదవాలి. ఈ ఆధ్యాత్మిక విద్య ఏంటంటే నువ్వు ఎంతవరకు చదివితే వచ్చే జన్మ మళ్ళీ అక్కడి నుంచే నీకు ఒక సద్గురు వచ్చి చెప్పగానే అక్కడి నుంచే నీ ప్రయాణం మొదలవుతుంది. ఓకే, మనందరం కలిసి ధ్యానాన్ని చేద్దాం, నలుగురికి పంచుదాం. జై గురుదేవ్. Thank you.